ఎవరు లేరే. బుట్ట బుట్టలో పాప. ఏమండి ఏమండి?
ఏంటి, ఏమైంది? ఆ బుట్ట ఇందులో పాప ఎక్కడిదే?
ఏమో గుమ్మంలో ఎవరో పెట్టి వెళ్ళిపోయారు.
ఎవరు పెట్టుంటారు?
ఏమో.
సరే, నువ్వు అలా నేను చెప్తాను.
అలాగే.
ఏంటి ఇక్కడ బుట్ట ఉంది? అరే బుట్టలో పాప కూడా ఉంది. అమ్మాయి, అమ్మాయి సుందరి, అల్లుడు, సుందరి, అల్లుడు.
బయట ఎవరు కనబడలేదు.
నాకు ఎవరు కనపడి సావలేదు.
ఆ ఏందయ్యా ఇది?
ఒక్క నిమిషం,
ఎవరికి ఫోన్ చేస్తున్నా
టీవీ నైన్ వాళ్ళు కనుక్కొని ఫోన్ చేసి చదువుదామని, లేకపోతే తెలిస్తే నేను చెప్పను మామయ్య.
అంటే
అది కాదు నాన్న, ఎవరో తలుపు కొట్టారు. వెళ్ళి తలుపు తీసి చూసేసరికి బుట్ట, అందులో ఈ పాప ఉన్నారు.
బయట మొత్తం ఎత్తాం, ఎవరు కనపడలేదు.
ఈ బుట్ట బుట్టలో పాపను ఇక్కడ పెట్టాల్సిన అవసరం ఎవరికి వచ్చిందబ్బా?
ఎవరు పెడితేనే క్యూట్గా ఎంత బాగుందో.
ఇంతకీ పాప
బాబా
పాపే. నాన్న, చిన్నప్పుడు నేను కూడా ఇంత ముద్దుగా ఉండేదాన్ని కదా
ఇంత ముద్దుగా కాదు కానీ కాస్త బొద్దుగా బొద్దుగా ఉండేదాని బామ్మ.
నాన్న. అరే రే, పాప ఏడ్చింది.
అదేదో పక్కన వాళ్ళ అమ్మ చెప్పవే.
నువ్వు చెప్పవయ్యా. నువ్వు చెప్పు, నువ్వు చెప్పిరా వెళ్ళి.
అబ్బా
ఎందుకు ఏడ్చిందో ఎవడో తెలుసు. ముందు పాప అమ్మోళ్ళు ఎక్కడో కూడా తెలియదు కాబట్టి ఎందుకు ఏడుస్తుందో కనుక్కొని ఆ సంగతి చూడండి.
సరే సరే, ఆకలి ఏడుస్తుందేమో, నేను వెళ్ళి పాలు తీసుకొస్తా, నువ్వు ఎత్తుకో.
అల్లుడు, పాప ముద్దుగా ఉంది కదా.
నా అలాగే.
నేనా ఎందుకుంటుంది? ఉంటే వాళ్ళ అమ్మలా ఉంటుంది, లేకపోతే వాళ్ళ నాన్నలా ఉంటుంది.
అవునే,
ఏదేమైనా ఇంట్లో పసిపిల్లలు ఉంటే ఆ ఇంటి అందమే వేరు అల్లుడు.
లే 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 లే, ఇప్పటి వరకు ఏడ్చి ఏడ్చి ఇప్పుడే పడుకుంది. నానా, నేను లోపల పడుకోబెట్టి వస్తాను. ఆ బుట్టలో టవల్ ఉంది ఇవ్వా.
అట్లాగేనమ్మా. ఇవ్వమ్మా.
ఏంది మామయ్య నాకెళ్ళి అనుమానంగా చూస్తాడు. ఆ ఉత్తరంలో ఏమి రాసి ఉందబ్బా?
నాన్న ఏంటది? నువ్వు ఇంత పని చేస్తావు అనుకోలేదు.
ఏమైంది?
నా జీవితం నాశనం అయింది. ఎవరది?
అది మీ నాన్న నీలకంఠ కదే.
నేను అడిగింది మా నాన్న గురించి కాదు, ఇందులో ఉన్నది ఎవరు?
ఆ లెటర్ ఏందో అందులో ఏముందో నాకేం తెలుసే. చదువుతా మగ భయమైనా. ప్రియమైన శ్రీవారు వారి శ్రీవారికి ఏమండి, ఈ పాపని మీ కాడ వదిలేస్తున్నాను. ఈ పాపని పెంచి పెద్ద చేసి భారతదేశానికి ప్రధానమంత్రి చేస్తారని ఆశిస్తూ మీ పాదదాసి. ఆ భారతదేశానికి ప్రధానమంత్రి, ఓహో చిన్న కోరికే.
ఎవరది?
దేశానికి ప్రధానమంత్రి.
నేను అడిగింది ప్రధానమంత్రి గురించి కాదు, నీ పాదదాసి గురించి.
నా బతుకే దాసి లేదు, ఇక పాదాలకు రాశా నాకు తెలవదు.
అంటే నీకు తెలియకుండానే నీ అడ్రస్ తెలుసుకుని మరీ వచ్చి పాప ఇక్కడ వదిలిపెట్టిందంటావా?
నాకు అదే అర్థం కావట్లేదు మావయ్య. ఇందులో ఏదో తికమకుంది. సుందరి కొద్దిగా టైం ఇవే.
సాక్ష్యాలు తారుమారు చేయడానికా?
అవునా? ఏంటే సాక్షాత్ తారుమారు చేయటమా? మావయ్య మీరు మరీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు.
అవును, నువ్వు పెద్ద పెద్ద పనులు చేస్తేనే పెద్ద పెద్ద మాటలు కాక చిన్న చిన్న మాటలు మాట్లాడతానా?
చూడు, నీకు రెండు రోజులు టైం ఇస్తున్నాను. ఈ లోపు ఆ పాప ఎవరో నాకు తెలియాలి, లేకపోతే
పరిణామం పరిణామం చాలా తీవ్రంగా ఉంటుంది.
కరెక్ట్ నాన్న.
మావయ్య ఎవరైనా కాపురాన్ని నిలువున నిలబెట్టడానికి చూస్తారు, నువ్వే మాయ మాట్లాడుతున్నావు.
నేను కూడా నిలబెట్టాలనే చూస్తున్నా అల్లుడు. ఈ ఇష్యూని ఇంకా పెద్ద చేయకుండా వెంటనే ఇక్కడతో ఆపేయి.
మరి ఆ పాప సంగతో
నాకు నీ మీదే కోపం, ఆ పరిస్థితి మీద కాదు. పాప ఇక్కడే ఉంటుంది.
ఆ పాప ఎవరు, ఆ పాదదాసి ఎవరు, నా కొంప ముచ్చిందిరా బాబు. సుందరి, నా స్వప్న సుందరి.
బుద్ధిమంతుడా కనపడతావు కానీ గ్రంథసాధులే.
అంటే ఈ పాపకి తండ్రి నేనే అనుకుంటున్నారా ఏంది? మామయ్య
నాకేం తెలీదు, నేను అమాయకుణ్ణి, నన్ను నమ్ము అంటావు అంతేనా?
అంతే మామయ్య.
దొరికిన ప్రతి దొంగ మొదటగా చెప్పే మాట ఇదే. ఆ పాపకి నీకు ఎటువంటి సంబంధం లేదని నిరూపించుకో, పాపను వదిలించుకో.
ఏంది నా బతుకు ఇట్లాగైంది, ముందు ముందు ఇంకా ఏమవుతుందో. సుందరం మాట్లాడలేదు, తీయవ్వట్లేదు. అసలు ఈ పాప ఎలా వచ్చినది? వచ్చినది పో. ఈ పాప నా గుమ్మం ముందే ఎలా ఉండవలే, ఉన్నది పో. ఆ పాప తెచ్చి నా ఇంట్లో ఎలా పెట్టవలే, పెట్టినది పో. ఈ అపనింద నాకే ఎలా రావలే, హతమిది. పాప ఎలా వచ్చినదో అలానే పంపిస్తే పోలా. గుడ్ ఐడియా. ఏ పార్కులో వదిలిపెట్టేస్తే
పాప వంట పనిలో ఉంది.
మామయ్య బయటికి పోయాడు, ఇదే మంచి సమయం.